హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd year Geographyలో భాగంగా 13వ పాఠం సహజ వృక్ష సంపద గురించి తెలుసుకుందాం. భారతదేశ శీతోష్ణ స్థితి, వర్షపాతం, నేల రకం ఆధారంగా అడవులు ఎన్ని రకాలు, అవి ఏవి? 5 రకాలు. అవి: 1 సతత హరిత అరణ్యాలు, 2 ఆకురాల్చు అడవులు, 3 పొదల ప్రాంతం, దీనినే చిట్టడివి అంటారు, 4 ముళ్ళ వృక్ష ప్రాంతం, 5 ఇతర అడవులు. సతత హరిత అరణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతాలలో ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం సంభవిస్తుంది? 200 సెంటీమీటర్లు మించి. భూమధ్యరేఖ ప్రాంతపు దట్టమైన అడవులను పోలి ఉండే భారతదేశంలోని అరణ్యాలు సతత హరిత అరణ్యాలు. కఠిన దారు వృక్షాలు ఈ అరణ్యాలలో పెరుగుతాయి. సతత హరిత అరణ్యాలలో. సతత హరిత అరణ్యాలలో పెరిగే ముఖ్యమైన వృక్షాలు నల్ల ఇరుగుడు చేవ, దీనిని రోజ్ వుడ్ అంటారు. మంచి గంధం, శాండిల్వుడ్ అంటారు దీన్ని. వెదురు, పనస, పేము, పూన్, red cedar, bastard cedar, rubber, బాగా పోమా, తెస్సార్, ఎబోనీ మొదలైనవి. సతత హరిత అరణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతాలు అస్సాం, బెంగాల్ కొండ ప్రాంతాలు, తూర్పు హిమాలయాల కొండలు, పశ్చిమ కనుమలు, అండమాన్ దీవులు. 200 సెంటీమీటర్ల నుంచి 100 సెంటీమీటర్ల మధ్య వర్షపాతం పొందే ప్రాంతంలో విస్తరించి ఉన్న అడవులు ఉష్ణమండల ఆకురాల్చే అడవులు. వీటిని ఋతుపవన అడవులు అని కూడా అంటారు. భారతదేశంలోని 50% అడవులు ఈ రకానికి చెందినవి. ఆకురాల్చు అడవులు. ఆకురాల్చు అడవులలో పెరిగే ముఖ్యమైన వృక్షాలు టేకు, మద్ది, మంచి గంధం, రెడ్వుడ్, వెదురు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మంచి గంధం చెట్టుకు ఈ అరణ్యాలు పుట్టినిల్లు. ఆకురాల్చు అడవులు. ఆకురాల్చు అడవులలో దొరికే ముఖ్యమైన అనేక అటవీ వస్తువులు చింతపండు, కుంకుళ్ళు, జిగురు, మైనం, తేనె, లక్క, కరక్కాయలు, బీడి ఆకులు మొదలైనవి.
ఆకురాల్చు అడవులు విస్తరించి ఉన్న ప్రాంతాలు పశ్చిమ కనుమ ప్రాంతాలైన మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, దక్కన్ పీఠభూమి, ఈశాన్య భాగం, మధ్యప్రదేశ్, మైకాల్, మహదేవ్ కొండలు, ఆంధ్ర, ఒరిస్సా, తూర్పు కనుమలలోని కొండ చరియలు, హిమాలయ పర్వత ఉప ప్రాంతాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. ఈ అడవులను ఋతుపవన ఆకురాల్చు అడవులు అని కూడా అంటారు. ఆకురాల్చు అడవులు. పొదల ప్రాంతపు అడవులను డ్యాష్ అని కూడా అంటారు. చిట్టడవులు. 100 సెంటీమీటర్ల లోపల 50 సెంటీమీటర్ల పైన వర్షపాతం ఉన్న ప్రాంతాలలో పెరిగే అడవులు పొద అడవులు లేదా చిట్టడవులు. ఈ రకపు అడవులకు ఒక వైపు ఆకురాల్చే అడవులు, మరొక వైపున ఉష్ణమండల ఎడారులు ఉంటాయి. పొద అడవులు. పొద అడవులలో పెరిగే ప్రధాన వృక్షజాలం రేగు, తుమ్మ, ముషిని, గచ్చ పొదలు, తంగేడు, పొడవైన గడ్డి, షీషం మొదలైనవి. పొద అడవులు ఉన్న ప్రాంతాలు దక్కన్ పీఠభూమి మధ్య భాగం, పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్లోని తెరాయి ప్రాంతాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ముళ్ళ వృక్ష ప్రాంతంలో ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం ఉంటుంది? 50 సెంటీమీటర్ల కన్నా తక్కువ. ముళ్ళ వృక్ష ప్రాంతాలలో పెరిగే ప్రధాన మొక్కలు తుమ్మ, బ్రహ్మజెముడు, నాగజెముడు. ముళ్ళ వృక్ష ప్రాంతం విస్తరించి ఉన్న ప్రాంతాలు రాజస్థాన్, పంజాబ్లోని రోహ్తక్, హర్యానాలోని గురుగావ్, హిసార్, ఉత్తరప్రదేశ్లోని మధుర, ఆగ్రా, దక్కన్ పీఠభూమి మధ్య భాగంలోని అన్ని ప్రాంతాలు. పశ్చిమ బెంగాల్లోని అరణ్యాలు, సుందరవనాలు. గోదావరి, కృష్ణా డెల్టాలోని అడవులను డ్యాష్ అంటారు. మడ అడవులు. మడ అడవులలో పెరిగే వృక్షాలు సుందరి, పుస్సార్, తెల్ల గుగ్గిలం. పడవలు తయారు చేయడానికి ఉపయోగించే చెట్లు పుస్సార్ చెట్లు. పశ్చిమ హిమాలయాలలో 1000 మీటర్ల ఎత్తులో ఉన్న చిట్టడవులు ఏ చిట్టడవులను పోలి ఉంటాయి? ఉష్ణమండల చిట్టడవులు.
పశ్చిమ హిమాలయాలలో 1000 నుంచి 2000 మీటర్ల ఎత్తులో తేలిక రకపు కలప జిగురు కలిగి ఉండే అరణ్యాలు చిర్ పైన్ అనే చెట్లు గల అరణ్యాలు. పశ్చిమ హిమాలయాలలో 2000 నుంచి 3000 మీటర్ల ఎత్తులో ఉండే శృంగాకారపు అడవులు ఏ రకపు అడవులను పోలి ఉంటాయి? టైగా అడవులను. పశ్చిమ హిమాలయాలలో 2000 నుంచి 3000 మీటర్ల ఎత్తులో ఉండే శృంగాకారపు అడవులలో పెరిగే ప్రధాన చెట్లు స్ప్రూస్, ఫిర్, సిడార్ చెట్లు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. తూర్పు హిమాలయాలలో 1200 మీటర్ల ఎత్తు వరకు ఉన్న తెరాయి అడవులు ఏ అరణ్యాలను పోలి ఉంటాయి? సతత హరిత అరణ్యాలు. తూర్పు హిమాలయాలలో 1200 మీటర్ల నుంచి 2400 మీటర్ల ఎత్తులో పెరిగే అరణ్యాలు సమశీతోష్ణ మండలపు సతత హరిత అరణ్యాలు. తూర్పు హిమాలయాలలో 1200 మీటర్ల నుంచి 2400 మీటర్ల ఎత్తులో పెరిగే సమశీతోష్ణ మండలపు సతత హరిత అరణ్యాలలోని వృక్షాలు ఓక్, మేపుల్, బిర్చ్, ఆల్డర్ మొదలగు వృక్షాలు. తూర్పు హిమాలయాలలో 2400 నుంచి 3600 మీటర్ల ఎత్తులో ఉన్న అడవులు శృంగాకారపు అడవులు. తూర్పు హిమాలయాలలో 2400 నుంచి 3600 మీటర్ల ఎత్తులో ఉన్న శృంగాకారపు అడవులలో పెరిగే వృక్షాలు సిల్వర్ ఫర్, స్ప్రూస్, దేవదారు మొదలైనవి. తూర్పు హిమాలయాలలో 3600 నుంచి 4800 మీటర్ల ఎత్తులో పెరిగే మొక్కలు ఆల్పైన్ గడ్డి భూములు, జూనిఫర్ మొక్కలు. భారతదేశంలో ఏ తీర్మానం ప్రకారం మొత్తం భూభాగంలో 1/3 వంతు అటవీ ప్రాంతం ఉండాలని నిర్ణయించింది? 1952 జాతీయ అటవీ విధాన తీర్మానం. ప్రస్తుతం మన దేశంలో అటవీ ప్రాంతం ఎంత శాతం ఉంది? 19.39%.
మన దేశంలో అత్యధిక అటవీ ప్రాంతం గల రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్ 82.21%. మన దేశంలో అత్యల్ప అటవీ శాతం గల రాష్ట్రం హర్యానా 1.20%. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Intermediate 2nd year Geography భాగంగా 14వ పాఠం మృత్తికలు, సాయిల్స్ గురించి తెలుసుకుందాం. మృత్తికలు అనగా భూ ఉపరితలంపై శైథిల్యం చెందిన శిలా శకలాలు, కుళ్ళిన జంతు వృక్ష సంబంధ పదార్థాల పలుచటి పొర. మృత్తికలో కలిసి ఉండే పదార్థాలు మాతృశిల నుండి సంక్రమించిన పదార్థాలు, జంతు వృక్షజాలాల నుండి జత చేయబడిన పదార్థాలు, తేమ, గాలి. మృత్తికలు ఏర్పడే విధానంలో ఉన్న ప్రధాన కారకాలు ఎన్ని? అవి ఏవి? 5. అవి: 1 శిలా శైథిల్యం, 2 శీతోష్ణ స్థితి, 3 జీవ సంబంధమైన కారకం, 4 భూస్వరూపం, 5 సమయం. శిలా శైథిల్యం అనగా మాతృశిలలు భౌతిక రసాయనిక చర్యలకు గురై చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి నిదానంగా భౌతిక, రసాయనిక, జీవ సంబంధ కారణాల వల్ల మెత్తబడటం. శిలా శైథిల్యం ప్రధానంగా ఎన్ని రకాలు? అవి ఏవి? 2 రకాలు. అవి: 1 భౌతిక శిలా శైథిల్యం, 2 రసాయనిక శిలా శైథిల్యం. భౌతిక శిలా శైథిల్యం సంభవించే వివిధ రూపాలు ఏవి? ఉష్ణోగ్రత, నీటి ప్రవాహం, పవనం. ఉష్ణోగ్రత: రాత్రి పగలు ఉష్ణోగ్రత వ్యత్యాసం వల్ల శిలలు శైథిల్యానికి గురై ముక్కలు ముక్కలుగా పగిలి చిన్న చిన్న రేణువులుగా మారి మృత్తికలుగా రూపాంతరం చెందడం. నీటి ప్రవాహం. నీటి ప్రవాహం వల్ల శిలలపై పొర ముక్కలు ముక్కలుగా విడిపోయి మెత్తటి రేణువులుగా నిక్షేపించబడటం. పవనం. పవనం వల్ల శిలలు శైథిల్యానికి గురై ముక్కలుగా మారి మృత్తికలుగా నిక్షేపించబడటం. రసాయనిక శిలా శైథిల్యం సంభవించే వివిధ రూపాలు ఏవి? ద్రావణీకరణం, జల సంకలన చర్య, కార్బనీకరణం, ఆక్సీకరణం.
ద్రావణీకరణం అంటే ద్రావణ గుణం కలిగిన నీరు చేత శిలా శైథిల్యం చెందడం. ఉదాహరణకు జిప్సం, సున్నపు రాయి నీటి చర్య ద్వారా లవణాలుగా మారడం. జల సంకలన చర్య. జల సంకలన చర్యలో శిలలోని కొన్ని ఖనిజాల కణాలు నీటితో కలిసి ఉండటం వల్ల శిలా శైథిల్యం చెంది మృత్తికలు ఏర్పడటం. కర్బనీకరణం. కర్బనీకరణం చర్యలో వీటితో కార్బన్ డయాక్సైడ్, కార్బానిక్ ఆమ్లం ఏర్పడి ఇనుము, కాల్షియం, మెగ్నీషియం, సోడియం, పొటాషియం మొదలైన పదార్థాలున్న ఖనిజాలు కరిగి ద్రవ రూపంలోకి మారడం ద్వారా శిలలు శైథిల్యం చెంది మృత్తికలు ఏర్పడడం. ఆక్సీకరణం. వాన నీటిలో ఉన్న ఆక్సిజన్ శిలలోని పదార్థాలతో రసాయనిక చర్య జరిగినప్పుడు ఆక్సిజన్ ఆక్సైడ్గా మారడం వల్ల అగ్నిశిలలు శైథిల్యానికి గురై మృత్తికలు ఏర్పడడం. కార్బనీకరణం అనగా వర్షపు నీటితో గాలిలోని కార్బన్ డయాక్సైడ్ కలిసి శిలలపైన ప్రభావాన్ని చూపడాన్ని కార్బనీకరణం అంటారు. ఆక్సీకరణం అనగా గాలిలోని ఆక్సిజన్ చర్యకు గురై శిలా శైథిల్యం జరగడం. మృత్తికలు ఏర్పడడంలో శీతోష్ణ స్థితి పాత్ర ఏమిటి? అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతం ఎక్కువ శిలా శైథిల్యం జరుగుతుంది. తక్కువ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతంలో ఎక్కువ మందంతో మృత్తికలు ఏర్పడతాయి. ఫెడాల్పర్స్ అను మృత్తికలు ఏ ప్రాంతంలో ఏర్పడతాయి? నీటి ఆవిరి కన్నా అవపాతం ఎక్కువ ఉన్న ప్రాంతాలలో. పెడ్కాల్స్ అను మృత్తికలు ఏ ప్రాంతాలలో ఏర్పడతాయి? అవపాతం కన్నా నీటి ఆవిరి ఎక్కువ ఉన్న ప్రాంతాలలో. నీటి ఆవిరి కన్నా అవపాతం ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఏర్పడే మృత్తికలు ఏవి? ఫెడాల్పర్స్ మృత్తికలు. అవపాతం కన్నా నీటి ఆవిరి ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఏర్పడే మృత్తికలు ఏవి? పెడ్కాల్స్ మృత్తికలు. మృత్తిక ఏర్పడటంలో జీవ సంబంధమైన కారకం పాత్ర ఏమిటి? మరణించిన జంతువులు, వృక్షాలు కుళ్ళిపోయి శిలా శైథిల్య పదార్థాలతో కలిసి మృత్తికలు ఏర్పడతాయి.
మృత్తికలు ఏర్పడడంలో భూస్వరూపం పాత్ర ఏమిటి? ఎక్కువ వాలు ఉన్న ప్రాంతాలలో అతి పలుచటి మృత్తిక పొర ఏర్పడుతుంది. తక్కువ వాలు ఉన్న ప్రాంతాలలో కొత్త మృత్తిక ఏర్పడుతుంది. మృత్తిక రూపొందే సందర్భంలో ఏర్పడే వివిధ దశలు ఏవి? ప్రారంభ దశ, యవ్వన దశ, అభివృద్ధి దశ, పక్వస్థ దశ. మృత్తికలు ఈ దశలు దాటడానికి కొన్ని వందల సంవత్సరాల సమయం పడుతుంది. మృత్తిక ఏర్పడే విధానంలో ఉన్న 5 ప్రధాన కారకాలలో శిలా శైథిల్యం, శీతోష్ణ స్థితి, జీవ సంబంధమైన కారకం, భూస్వరూపం, సమయం. క్రియాశీల కారకాలు ఏవి? శీతోష్ణ స్థితి, జీవ సంబంధమైన కారకాలు. మృత్తిక ఏర్పడే విధానంలో ఉన్న 5 ప్రధాన కారకాలలో అక్రియాశీల కారకాలు ఏవి? మాతృశిలా శైథిల్యం, భూస్వరూపం, సమయం. భారతదేశ వ్యవసాయ పరిశోధన సంస్థ దేశ మృత్తికలను ఎన్ని రకాలుగా విభజించింది? అంటే Indian Council for Agricultural Research అనే సంస్థ దేశ మృత్తికలను ఎన్ని రకాలుగా విభజించింది? 8 రకాలుగా. వీటిలో ప్రధానంగా 6 రకాలు విస్తరించి ఉన్నాయి దేశంలో. నదీ ప్రవాహానికి ఇరువైపులా నదీ మైదానాలలో, డెల్టా ప్రాంతాలలో ఏర్పడే మృత్తికలు ఒండ్రు మృత్తికలు. గంగా మైదానంలో ఒండ్రు మృత్తికలను ఎన్ని రకాలుగా పిలుస్తారు? 3 రకాలుగా. అవి బంగర్ పురాతన వండలి, ఖాదర్ నవీన వండలి, బాబర్ గులకర్రాలతో ఉన్న వండలి. ఒండ్రు మృత్తికలు దేశం మొత్తం భూభాగంలో ఎంత శాతం విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి? 23.40%. ఈ మృత్తికలలో సున్నం, పొటాష్, భాస్వరం సమృద్ధిగాను, నత్రజని జీవ సంబంధ పదార్థాలు తక్కువ మోతాదులో ఉంటాయి ఒండ్రు మృత్తికలలో. నల్లరేగడి మృత్తికలకు నల్లటి రంగు దేనివల్ల వచ్చింది? ఎక్కువ శాతం మెత్తని ఇనుప పదార్థం ఉండటం వల్ల.
నల్లరేగడి నేలలను డ్యాష్ నేలలు అని కూడా పిలుస్తారు. రేగురు నేలలు, చెర్నోజెం నేలలు. ఈ నేలలు ఎక్కువ బంకమన్ను శాతాన్ని కలిగి ఎక్కువ రోజులు తేమ నిల్వ చేసుకునే శక్తిని కలిగి ఉంటాయి నల్లరేగడి నేలలు. లావా, నీస్, గ్రానైట్ శిలలు శిలా శైథిల్యానికి గురి కావడం వల్ల ఏర్పడే నేలలు నల్లరేగడి నేలలు. ఈ నేలలు పత్తి పంటకు అనువైనందువల్ల వీటిని డ్యాష్ నేలలు అని కూడా అంటారు. నల్లటి పత్తి నేలలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ నేలలో పొటాష్, సున్నం, అల్యూమినియం, కాల్షియం, మెగ్నీషియం సమృద్ధిగాను, నత్రజని, ఫాస్ఫారిక్ ఆమ్లం, హ్యూమస్ పదార్థాలు తక్కువ మోతాదులో ఉంటాయి నల్లరేగడి మృత్తికలలో. నల్లరేగడి నేలలు దేశంలోని మొత్తం భూభాగంలో ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయి? 24.12%. ఈ నేలలు తక్కువ ఎరువుల వాడకంతో ఎక్కువ దిగుబడిని ఇస్తాయి నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలు భారతదేశంలో విస్తరించి ఉన్న ప్రాంతాలు దక్కన్ లావా పీఠభూమి ప్రాంతాలు, అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు. తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాలలో అధిక ఉష్ణోగ్రతల వల్ల స్ఫటిక రూపాంతర శిలలు శైథిల్యం చెంది ఏర్పడే మృత్తికలు ఎర్ర మృత్తికలు. ఈ మృత్తికలలో ఇనుము ఎక్కువ మోతాదులో, నత్రజని, భాస్వరం, హ్యూమస్, ఫాస్ఫారిక్ ఆమ్లం, సున్నం తక్కువ మోతాదులో ఉంటాయి ఎర్ర మృత్తికలలో. ఎర్ర మృత్తికలు భారతదేశంలో ఎంత శాతం భూభాగంలో విస్తరించి ఉన్నాయి? 29.08%. అధిక వర్షపాతం, ఉష్ణోగ్రత గల ఆర్ద్ర, అనార్ద్ర శీతోష్ణ స్థితులలో అధిక నిక్షాళన వల్ల ఏర్పడే మృత్తికలు లేటరైట్ మృత్తికలు. ఈ మృత్తికలు తోట పంటలకు అంటే జీడి మామిడి, కాఫీ, టీ పంటలకు అనువైన మృత్తికలు లేటరైట్ మృత్తికలు.
లేటరైట్ నేలలు మన దేశంలో ఎంత శాతం ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి? 4.30%. భాస్వరం, పొటాష్, సున్నం తక్కువ మోతాదులో ఉండటం వల్ల ఈ మృత్తికలు పండ్ల తోటలకు అనువైన నేలలు. పర్వత నేలలు. పర్వత నేలలు దేశంలో ఎంత శాతం భూభాగంలో విస్తరించి ఉన్నాయి? 10.64%. శుష్క, అర్ధ శుష్క ప్రాంతాలలో అధిక ఉష్ణోగ్రత, అల్ప వర్షపాతం వల్ల ఏర్పడే నేలలు ఎడారి ఇసుక మృత్తికలు. ఫాస్ఫేట్, ఫాస్ఫారిక్ ఆమ్లం ఎక్కువ మోతాదులో, నత్రజని, భాస్వరం, ఇనుము తక్కువ మోతాదులో ఉండే నేలలు ఎడారి ఇసుక నేలలు. ఎడారి ఇసుక నేలలు దేశంలో ఎంత శాతం భూభాగంలో విస్తరించి ఉన్నాయి? 8.46%. దేశంలో సుమారు 175 మిలియన్ హెక్టార్లలో క్రమక్షయం వల్ల ఏటా ఎన్ని మిలియన్ టన్నుల మృత్తికలతో పాటు విలువైన పోషక పదార్థాలను కోల్పోతున్నాం? 6,000 మిలియన్ టన్నులు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.
Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class బుక్ 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.